కల్లా రావాలి నువ్వు. నైన్ థర్టీ కల్లా వచ్చి టిక్కులు కొట్టని నెంబర్లు ఏమేమి ఉన్నాయో చూసి అవన్నీ చూసి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చేసే.
నువ్వు పెందలాడ అన్న రోజు షాపింగ్ పూర్తి లేట్ చేసిద్ది. నువ్వు ఎందుకు అంటావు పెందలాడని? నువ్వు ఎప్పుడన్నా అను పెందలాడ, అది లేట్ అయ్యి అన్ను.
నేను చాలా సార్లు చెప్పా.
మేము ఫాస్ట్గా వద్దాం అనుకున్నా కానీ అది లేట్ అయ్యింది అది.
నేను చాలా సార్లు చెప్పా పిల్లకి, పిల్లలకి ఎల్లడు రమ్మన్నారు.
అవునా? సరే, అయితే రేపు ఫాస్ట్గా పని అయితే కంప్లీట్ చేయండి. పెండింగ్స్ టిక్కులు కొట్టని ఏమున్నాయో ముందు వాళ్ళకి మెసేజెస్ చేయండి. మేడం అడ్రస్లు పెట్టలేదు, అడ్రస్లు పెట్టండి, పిన్ కోడ్లు పిన్ కోడ్లు పెట్టండి, అవన్నీ టిక్కులు కొట్టని నంబర్లు ఇంకేమన్నా పెన్ అది అక్కడే ఉన్నాయి, పేమెంట్ ఇచ్చా. అవన్నీ చూసి చెక్ చేసి చెప్పేసేయండి ఫాస్ట్గా. అవి చెప్పిన తర్వాతే ప్యాకింగ్ సెక్షన్కి రండి.
నెక్స్ట్
హాయ్ అండి, good evening, welcome to Masth Fashion Guru అండి. హాయ్ అండి విజయ్ కుమారి గారు, సరోజా గారు హాయ్ అండి, శాలిని గారు, రాధిక గారు హాయ్ అండి. తస్సర్ కాంతా వర్కులు ఓకే అండి, తస్సర్ శారీసు చూస్తా మేడం శారీసు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి లక్ష్మి గారు, సాయిబాను గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. పొద్దున అనౌన్స్మెంట్ చేసిన పేరు ఏం పేరు ఏం పేరు అనౌన్స్మెంట్ చేసింది మనం? వాళ్ళు ఎవరు మెసేజ్ చేయలేదు ఏంటి నాకు గివ్ అవే కింద?
సోను.
సోను సోను గారు మెసేజ్ చేయలేదేంటి నాకు? హాయ్ చెప్పలేదు. మంజీరా గారు hi madam, good evening madam. Lakshmi గారు హాయ్ అండి. ఇంకెవరికి హాయ్ చెప్పలేదు? రమేష్ కృష్ణ గారు అందరికీ హాయ్ అండి. ప్లీజ్ do like, like చేయండి ఓకేనా. సో గిచ్చా టస్సర్ ఉంటుంది, కథాన్స్ ఉంటాయి, గజ్జి సాటిన్స్ ఉంటాయి, టస్సర్ డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, ప్యూర్ టస్సర్ మీద క్రష్ వర్క్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అవి మీరు లైకులు చేసిన దాన్ని బట్టి వస్తాయి బయటికి ఒక్కొక్కటి. మీరు ఎంత లైక్ చేస్తారో అంత బాగా ఎక్స్ప్లోరింగ్ ఉంటుంది, సరేనా? విద్యావతి గారు హాయ్ అండి, hi madam, good evening madam. Katan saris మధ్యాహ్నం పెట్టిన శారీస్ ఉన్నాయి, డోలా శారీస్ మధ్యాహ్నం పెట్టిన శారీస్ ఉన్నాయి. ఎవరైనా ఇంకా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, శారీస్ అయితే అవైలబిలిటీస్ ఉన్నాయి ఓకేనా. ఫొటోస్ కావాలంటే అడగండి, పెడతాము, సరేనా అండి. అందరూ వచ్చేసినట్టేనా? లైక్ కొట్టండి. సో లైక్ చేస్తే అందరికీ సజెస్ట్ అవుతుంది లైవ్ కూడాను. నేను బుక్ చేసుకుని టైపింగ్ పేపరా మేడం? ఏంటండి ఏదిదా? ఇది పేపరే. ఇది ఫోన్ నంబర్ అండి. ఇది పేపర్ మేడం గారు, పేపర్ అండి. సరోజిని గారు, సరోజనా గారు. గిచ్చా టస్సర్ శారీస్ అండి, ప్యూర్ వస్తుంది మనకి. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది. ఒరిజినల్ పీసెస్ అండి, రిప్లికాస్ కాదు. ఇవి starting price two thousand five hundred wholesale price దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా అంతకు మించి కూడా ఎక్కువ కూడా ఉంటాయి. ఓకేనా అండి? నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది కలర్ వచ్చేటప్పటికి పిస్తా కలరు, సూపర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి. ఎవరికి ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ బుక్ చేసేసుకోండి. ఓన్లీ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఓన్లీ థౌజండ్ అండి. పిస్తా గ్రీన్ ప్యూర్ గిచ్చా టస్సర్ మీద digital prints, light weight item అండి, చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం సూపర్గా వస్తుంది. ఓకేనా? సూక్ష్మ లోపాల్లోనే వస్తాయండి, మ్యాక్సిమం రావు. ఎక్కడన్నా చిన్నవి వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వాల్సిందే. Return exchange policies, order cancellations అయితే ఉండవు. ఇది శారీ అయితే వేసుకొని బిచ్చేరా. ఉషా గారు హాయ్ అండి. ఓన్లీ థౌజండ్ రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి మేడం. శారీస్ ఉంటున్నాయి, ఉంటాయి కూడా. ఓకేనా అండి? ఒకటే పీస్ అందరూ అడుగుతున్నారు, అదే అక్కడే వస్తుంది ప్రాబ్లం అంతా కూడా. జస్ట్ థౌజండ్ అండి ఈ శారీ కాస్ట్. ఎవరికి కావాలంటే వాళ్ళు వెంటనే మెసేజెస్ చేయండి. ఇది కలర్ వచ్చేటప్పటికి మీకు పిస్తా గ్రీన్ చెప్పా కదా, సారీ పిస్తా గ్రీన్ అండి. శారీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది, నచ్చింది. కావాలనుకున్న వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. తీసారు. నెక్స్ట్ వచ్చేటప్పటికండి గిచ్చా టస్సర్స్లోనే ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగా వస్తుంది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ ఇదండి. పళ్ళు అయితే మాత్రం super product, pen Kalamkari digital prints లాగా వస్తుంది. క్వాలిటీ వచ్చినాక చెప్పండి, అంత బాగుంటుంది. లక్ష్మి గారు హాయ్ అండి. హాయ్ లక్ష్మి గారు, మీరు రేపు వచ్చేసేయండి. రేపు కృష్ణాష్టమి కదా, ఎర్లీగా రావడానికే చూడండి. మధ్యాహ్నం ఆ టైంలో రండి. ఎప్పుడు మా లైవ్ అయిపోయిన తర్వాత రండి. మీరు వచ్చి మీరు ఏ శారీస్ ఉన్నాయో మీ శారీస్ అన్నీ మీరు పట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ చీరలు ఉండట్లేదు. మళ్ళీ అయిపోయి నాకు వచ్చి అయిపోయినాయా అమ్మేశారా అంటే కుదరదు. బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. శారీ ప్రైస్ ఓన్లీ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. వేసుకొని చూపించారా? ఓకేనా? వస్తా ఒక ట్వంటీ థౌజండ్ తీసుకొని రండి మేడం, పెండింగ్స్ అన్నీ క్లియర్ చేద్దాం. ఓకేనండి. లక్ష్మి గారు మీకే చెప్తుంది, మిమ్మల్ని. Hundred members on live, only twenty lakhs. Maroon కలర్లో ఏమన్నా ఉంటే చూపించండి. మెరూన్ కలర్ ఈ క్లాత్లో ఉండవండి. డోలాలు జార్జెట్లో వస్తాయి కానీ మెరూన్ కలర్లు ఈ ఈ క్వాలిటీలో ఉండవు. ఇది ప్యూర్ వస్తుంది, ఇందులో రాదు మనకి. అసలు ఈ శారీ ఎంత బాగుంది, ఇది తిప్రా, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి గిచ్చా టస్సర్ అండి. అద్భుతంగా ఉంది ఈ పీస్ మాత్రం. బా ఎంత బాగుందో, భలే ఉందండి. It's class, classy అంటే క్లాసీ అండి. శారీస్ మాత్రం సూపర్గా ఉంటాయి, చాలా బాగున్నాయి. ప్రమీల గారు శారీ వచ్చిందా అప్పుడే? ప్రమీల గారిది ఇంకా వెళ్ళలేదుగా. ఆహా, శారీ ఇచ్చినందుకు చెప్తున్నారా? Okay madam, thank you madam. మీరు కూడా చాలా రోజులు నా నన్ను నమ్మి వెయిట్ చేశారు. మీరు పేమెంట్ మీద ఉన్నా కూడా మీరు వెయిట్ చేశారు. నచ్చిన చీర దొరికినప్పుడే తీసుకున్నారు. Thank you so much అండి. బ్లౌజ్ పీస్ ఈ విధంగా అయితే వస్తుందండి. ఈ శారీ మాత్రం సూపర్గా ఉంది. ఓన్లీ ఫర్ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వేసుకోండి బుక్ చీర. ఓన్లీ ఫర్ థౌజండ్ రూపీస్ అండి. ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ టేకప్ చేసేయండి. ఓన్లీ థౌజండ్ అండి. గిచ్చా టస్సరు బ్యూటిఫుల్ శారీస్ తీసేమా. Okay, next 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 sari అండి. మీకు రెడ్లో ఎందులో కావాలండి? జార్జెట్లో వస్తాయి, డోలాల్లో వస్తాయి, క్రేపుల్లో వస్తాయి, గజ్జీల్లో వస్తాయి, శాటిన్లో వస్తాయి, రంకాట్లో వస్తాయి. మీకు రెడ్ పలానా దాంట్లో నాకు కావాలండి అని చెప్పండి, నేను చెప్తాను అది ఉందా లేదా అనేసి. ఓకేనా? కథన్లో కావాలి అంతేకాండి. అరుణ క్రీమ్ శారీ ట్రాకింగ్ ఇవ్వరా మేడం? ట్రాకింగ్ అడగాల్సింది లైవ్లో కాదండి, వాట్సాప్లో మేడం. ఒకటికి టూ టైమ్స్ మెసేజెస్ చేయండి, నేను ఇస్తాను. ఓకేనా అండి? ట్రాకింగ్స్. నెక్స్ట్ గిచ్చా టస్సర్ శారీ అండి. దాని మీద అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. ఈ శారీ చూడండి ఎంత బాగుందనేసి, బ్యూటిఫుల్గా ఉందండి శారీ మాత్రం. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. రన్నింగ్లో మనకి ఈ విధంగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. ఓకే, చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఓన్లీ థౌజండ్ అండి. ఎవరికి కావాలంటే వాళ్ళు మెసేజెస్ చేయండి. Thousand rupees only, only thousand అండి. ఎవరికి కావాలంటే వాళ్ళు మెసేజెస్ చేయండి. రూపేష్ గారు హాయ్ అండి. హాయ్. బ్లాక్ శారీస్ కావాలని చాలామంది అడిగారండి. గిచ్చా టస్సర్లో బ్లాక్ శారీ ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెప్పండి. బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ శారీ. ఎంత బాగుందో బ్లాక్ అయితే మాత్రం అసలు సూపర్ ప్రొడక్ట్ అండి. ఇవాళ మీ శారీ వేర్ చేశాను, బాగుంది అన్నారు. Thank you సరళ గారు. వన్స్ మాకు కూడా ఒకసారి పెట్టండి, ఏం కట్టారో చూస్తాను. సరళ గారు ఏది కతాన్ శారీ పెట్టారు మీరేనా? గుడ్ ఈవినింగ్ మంజులా గారు. Good evening madam. పొద్దున్న రాలేదు లైవ్కి, సో రన్నింగ్లో బ్లౌజ్ బిజీగా ఉన్నారా? శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. దీప్తి గారు ఉపద్రష్ట, నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు మేడం? శారీ కాస్ట్ గిచ్చా టస్సరు, డిజిటల్ ప్రింట్, బ్లాక్ అయితే సూపరు. ఓన్లీ థౌజండ్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. తీసేమా.
నెక్స్ట్ ఇవి మంచి జార్జెట్ శారీస్ అండి. ఇవి దీనికి బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వస్తుంది. Four double nine only, four double nine అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్. కానీ ఇవి కాస్ట్లీ శారీస్ అండి, మంచి జార్జెట్ శారీస్. ఈ బ్రాండ్ వాళ్ళదే, గిచ్చా టస్సర్ వాళ్ళదే. ఇవి కూడా వాళ్ళు తయారు చేసిన శారీసేనండి. కాకపోతే మోనోపల్ ఐటమ్ కదా, బ్లౌజ్ అయితే రాలా, సూక్ష్మ లోపాల్లోనే వస్తుందండి. So beautiful sari, only sari వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. శారీ ఎవరికి కావాలంటే వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే తీసారా? Four ninety nine only. అయ్యో అవునా, సో సారీ మేడం. మీరు బాగా ధైర్యం చెప్పండి వాళ్ళకి. నెక్స్ట్ అండి baby pink floral pattern. So మీకు ఇది రెయిన్బో కలర్స్ లాగా వస్తుందండి. సో ఈ శారీ భలే డిఫరెంట్ ఉంటుంది. ఇదిగో ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇవి georgette saris, long frock purpose తీసుకునే వాళ్ళు తీసుకోండి, ఓకేనా? లాంగ్ ఫ్రాక్ పర్పస్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. Georgette sari, digital prints, only sari వస్తుంది, బ్లౌజు రాదు. రాంగ్గా పట్టేసుకున్నావు పోయింది. Four ninety nine only. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. రిషి వైబ్స్ హాయ్ అండి, hi, good evening madam. Sari cost only four ninety nine only అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫోర్ డబల్ నైన్ ఓన్లీ తీసేసారా. నెక్స్ట్ ఈ శారీ ఉందండి. ఎవరికి కావాలి ఈ శారీ? క్రష్, ప్యూర్ క్రష్ అండి. అసలు శారీస్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఒక్క పావు కేజీ కూడా ఉండిద్దో లేదో డౌట్ అనండి. ఒరిజినల్ క్రష్. నేను మొన్న మీకు టూ థౌజండ్ అమ్మాను చూసారా? Two thousand rupees sari sale చేశాను కదా, దా అదే శారీ అండి. ఇలా ప్లెయిన్ ఇచ్చారు, ఓన్లీ ప్లెయిన్ వస్తుందండి. అసలు భలే ఉందండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంటుంది. కంప్లీట్గా క్రష్ అండి. ఇలా దీని మీద హ్యాండ్ పెయింట్ వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా ప్లెయిన్గా వచ్చింది కదా, చాలా బాగుందండి, సూపర్గా ఉంది. పీస్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. క్రష్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉండిద్దో. ఇదిగోండి క్రష్, వైట్కి ఇలా పేస్టల్ కలర్ వస్తుంది, ఒక్కటే పీసు. త్రివేణి గారు హాయ్ అండి, good evening madam. So please do more likes అండి. ఈ క్రష్ శారీ చాలా బాగుంది. శారీ అయితే మాత్రం నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి అండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? మొన్న మేము టూ థౌజండ్కి శారీస్ ప్రీ బుకింగ్ ఆర్డర్స్ ఇచ్చారు కదా, సేమ్ కంపెనీ వాళ్ళదండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది మనకి, బ్లౌజ్ పీస్ అయితే ఇది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి only for the pricing of చాలా అంటే చాలా తక్కువ price, six fifty shipping free. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. వేసుకొని చూపించరా.
భలే ఉంటుందండి శారీ అయితే మాత్రం. కట్టుకుంటేనే వీటి లుక్ అండి. హ్యాండ్ పెయింట్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఓకేనా? Six hundred and fifty rupees. దీంట్లో డిజిటల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. వీటిల్లో డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఫస్ట్ టైం వచ్చింది ఈ స్టాక్ మాత్రం. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. సూపర్ పీస్ అండి. లావెండర్ అన్నీ కూడా ప్యూర్ క్రష్ శారీస్. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండిద్దేమో అంతే, అంతకు మించి కూడా ఉండదు. ఇదిగోండి కచ్చి కచ్చి ఫోల్డింగ్ ఇది sari. Wow, what a gorgeous piece అండి. ఎంత బాగుంది అసలు ఆ శారీ మాత్రం, సూపర్గా ఉంది ఇది పీస్. వెరీ నైస్ అండి. ఇట్లాంటి శారీస్ అండి దొరకాలి అసలు, మామూలుగా ఉండదు. గత్తర గత్తర చేయొచ్చు ఇలాంటి శారీస్ దొరికితే. క్రష్ చక్కగా digital prints, lavender colour combination, super product అండి. ఇవి మాత్రం కేక్ ఉంది ప్రొడక్ట్, చాలా చాలా బాగుంది. క్రష్ మీద మంచి క్రషింగ్, సూపర్ క్రషింగ్ అండి. దాని మీద అంతా కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి మేడం గారు, త్రీ పీసెసే only. Blouse six fifty only, ఆరు యాభై. చాలా బాగుందండి. ఏంటండి గార్డెన్ వార్లీలో మాత్రమే వచ్చేవి డిజైన్స్. అర్థం కాల మీరు ఏం చెప్పారు నాకు, అస్సలు అర్థం కాల. వేసుకొని చూపించారా? ఇది ఒకసారి వేసి చూపిస్తా చూడండి. ఇవి సూపర్గా ఉందండి ఈ ప్రొడక్ట్ మాత్రం, ఇది చాలా బాగుంది. ఇది క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ ఉందండి. క్రష్ శారీస్ మాత్రం అద్దరహోలా ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి శారీస్. మీరు చెప్పిన బ్రాండ్ ఏంటి? గార్డెన్ షిఫాన్ అంటారు మేడం, గార్డెన్ వారిలో అన్నారు మీరు. గార్డెన్ షిఫాన్ మేము అమ్మాంగా, గార్డెన్ షిఫాను అమ్మాం అమ్మాం స్టార్టింగ్లో అమ్మాం, ఇప్పుడు అమ్మట్లా. వెరీ నైస్ బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజెస్ కూడా వచ్చినాయి. నెక్స్ట్ పీస్ ఇంగ్లీష్ కలరు. ఈ సారీ బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. శారీ అయితే కచ్చి ఫోల్డింగ్ అండి. బ్లౌజ్ ఎలా వస్తుంది మనకి, చాలా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. Light weight, so it's a pure crush అండి. దీనికి జరీ అంచు బార్డర్ వస్తే తెలుసుగా ఎంత కాస్ట్దో, బ్రహ్మాండంగా ఉంది శారీ. ఒకసారి వేసుకొని చూపించారా? ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఏవైతే కలర్స్ ఉన్నాయో అన్నీ చూపించేసేస్తా చూసుకోండి. Only forty lakhs, only fourteen lakhs. Jyothi గారు చెప్పండి.
అవునా? నేను ఫస్ట్ టైం వింటున్నానే ఆ బ్రాండ్. గార్డెన్ షిఫాన్స్ అయితే మేము సేల్ చేసాము. ఆ శారీస్ ఎలా ఉంటాయో పెట్టండి, మా పార్టీస్కి పెడదాం. ఏమన్నా శారీస్ దొరికితే తెప్పించుకోవచ్చు. శ్రీలత గారు హాయ్ అండి, నాకు వైట్ ప్లెయిన్ శారీ కావాలి సౌజన్య గారు ప్లీజ్ పక్కన పెట్టండి. ఏ వైట్ ప్లెయిన్ క్రష్దా? మెసేజ్ చేయండి మేడం, మెసేజ్ చేయండి. ఇది చూడండి బాబా బా, క్రష్ మాత్రం చాలా బాగుంది. క్రష్ శారీస్ సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం. దీనికి ప్లెయిన్ బ్లౌజే వచ్చింది చూడండి. ఇది ప్లెయిన్ బ్లౌజు, శారీ మాత్రం అల్టిమేట్ ఉంది. వేసుకొని చూపించే. అవునా గార్డెన్ వల్లి? ఒకసారి ఏమన్నా శారీస్ ఫొటోస్ ఏమైనా ఉంటే మంచివి పెట్టండి, చూద్దాం అవి ఎలాంటివో. ఓకే, బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్గా ఉంది. వైట్ మీద లావెండర్ ఫ్లోరస్, కేక్ అంటే కేక్ ఉంటుందండి. షిఫాన్ ఒక వెరైటీ ఆ బ్రాండ్లో. అవునవును, ఇది పెట్టా ఈ shade, blue shade. Okay, good evening అండి. గుడ్ ఈవినింగ్ మేడం గారు. Sari price six fifty ma'am. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఇందులో ఇది ఒకటి థర్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఓన్లీ ఫోర్ ఫోరే ఫోర్ కలర్స్ వచ్చాయి అంతే. ఇది గ్రీన్, మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్ లేని శారీ రావట్లేదండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఫాక్స్ జార్జెట్స్ ఉన్నాయండి శారీస్. దీన్ని డ్రాప్ చేశాక ఇంకా బాగా లుక్ వస్తుంది. ఇది క్రషే, మొత్తం క్రష్ శారీసే. ఈ బ్రాండ్ వాళ్ళది కొత్తగా దొరికింది, చాలా బాగుంటుంది వీళ్ళ బ్రాండ్. బ్రాండ్ నేమ్ అడగండి, మెన్షన్ చేయలేము, not possible. Blouse piece అయితే ఇది, ఎందుకంటే మనకి స్టాక్ రాదు బ్రాండ్ నేమ్స్ మెన్షన్ చేస్తే. అన్నీ కొంచెం కాస్ట్లీ శారీస్ కదా, ఇవ్వకూడదు అనమాట. శారీ అయితే చాలా బాగా వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. తీసామా. నెక్స్ట్ వచ్చేటప్పటికి నెక్స్ట్ శారీ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ, క్రష్ స్కాలప్ చూడండి. సో లైట్ వెయిట్, పైన యాష్ కలర్, కింద వచ్చేటప్పటికేమో లైట్ ఎల్లో షేడ్ వస్తుంది మనకి. ఓన్లీ ప్లెయినేనండి, ఇంకేమీ రాదు. రెండు వైపులా బార్డర్ ప్యాటర్న్ వస్తుంది. కచ్చి ఫోల్డింగ్ ఏనండి శారీ అయితే. కాంట్రాస్ట్ పళ్ళు, చిట్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చింది. లైట్ వెయిట్ అయితే వస్తుంది. Anything only six hundred and fifty rupees. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. పూర్ణకుమారి గారు, కుమారి గారు హాయ్ అండి. ధనలక్ష్మి గారు చెప్పానండి ప్రైస్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. ఇలా ఉంటుంది శారీ అయితే. క్రష్ అయితే ఇలా వస్తుంది. తీసేసేరా.
నెక్స్ట్ వచ్చేటప్పటికి గజ్జి సాటిన్ అండి. లావెండర్కి వైలెట్ ఇలా క్రాస్డ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓన్లీ త్రీ థౌజండ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Only three. ఇదైతే మాత్రం ఆఫర్ ప్రైస్ అనండి. Because ఇది మొన్ననే వచ్చింది, ఎమర్జెన్సీ సేల్స్ కిందే పెడుతున్నాను. ఇవి కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి అంతే, కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల. క్రాస్డ్ ప్యాటర్న్ లహరియా ప్యాటర్న్ వస్తుందండి. పక్కా హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా ఇంకా తక్కువేనండి. మాకు పడ్డ ప్రైజెస్ కిందే ఇస్తున్నాను ఆల్మోస్ట్ చెప్పాలంటే. So pure gaji satin crepe saris. Sari cost వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది. Thank you అండి, thank you so much madam. ఇది శారీ త్రీ థౌజండ్ ఓన్లీ. చూసారా ఈ శారీ కోసం అండి లిటరల్లీ నేను సిక్స్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. ఎప్పుడు అడిగినా ఈ స్టాక్ దొరకట్లేదు. ఫైనల్గా టూ పీసెస్ ఇచ్చారు. ఇదొకటి క్రీమ్ కలర్ ఒకటి ఇచ్చారండి. ఎంత బాగున్నాయి అంటే ప్యూర్ ఒరిజినల్ ఆర్గాంజా జార్జెట్, ఇది ప్యూర్ వస్తుంది. సో ఇదంతా కూడా మనకి పొజిషన్ ప్రింట్స్ వీవింగ్స్ ఇవి. సో వెయిట్ చాలా లైట్ వెయిట్, it's pure అండి ఫ్యాబ్రిక్. ఇది ఫ్రెష్ ఖరీదు ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్పారు ఫ్రెష్ ఖరీదు. దీంట్లో నా ఫైవ్ కలర్స్ చార్ట్స్ వస్తాయి. Cream, white and lavenderish, violet combination. So ఇట్లా వస్తుందండి. ఫెంటాస్టిక్ ఫ్యాబ్రిక్ ఇదైతే మాత్రం. So five colours, single sari cost five thousand eight hundred అక్షరాల హోల్సేల్ ప్రైస్ అండి. డైరెక్ట్గా వీవర్ దగ్గర మనం కొనుక్కుంటే ఈ బ్రాండ్, అప్పుడు మీరు జిఎస్టీతో దగ్గర దగ్గరగా ఆరు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది sari cost. Six thousand five hundred కొనుక్కొచ్చిన శారీ మినిమం టెన్ థౌజండ్ అమ్మాలా లేదా మీరు మీరే డిసైడ్ అవ్వండి. మనకైతే మాత్రం మొన్న ఒక్క టూ పీసెస్ మాత్రమే ఇచ్చారు. ఇదొకటి, ఇంకో క్రీమ్ కలర్ ఒకటి అండి, half white cream colour pure వస్తుంది. Original organza georgette saris, scallop border అంతా కూడా మనకి పొజిషన్ ప్రింట్స్ వస్తుంది. ఈవెన్ మీరు ఈ శారీ తీసుకున్న ఎవరైనా సరే అండి, Rama colour ten thousand rupees of saris కడుతున్నారనే తీసుకోండి. ఈ ఇవంతే ఇంకా ఎక్స్పెన్సివ్ అండి, కాస్ట్లీగానే వస్తాయి. హోల్సేల్ ప్రైస్ నేను డైరెక్ట్గా ప్రైస్ అడిగి రాయించి కూడా క్యాన్సిల్ చేశాను. Because six and half అయిపోతుంది, దాన్ని మినిమం ఎయిట్ అన్నా నేను సేల్ చేయగలగాలి. చేయకపోతే మళ్ళీ అదంతా చాలా చాలా ఇన్వెస్ట్మెంట్తో కూడుకుంది. ఇంకా అందుకని చెప్పని దాన్ని నేను క్యాన్సిల్ చేశాను. బట్ ఎప్పుడన్నా వస్తే మాత్రం లాట్ ఇస్తే మాత్రం డెఫినెట్గా తీసుకుంటానని కూడా చెప్పా. రావమ్మా అన్నారు. బ్లౌజ్ పీస్ అయితే ఇదండి. ఇది కూడా జార్జెట్టే తెలుసా, ఈ బ్లౌజ్ పీస్ కూడా మనకి జార్జెట్ వస్తుంది, బార్డర్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. రెడ్ ప్యూర్ జార్జెట్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ మీకు బయట అసలు మార్కెట్లో ఎక్కడా దొరకదు. దొరికితే కనుక థౌజండ్ ప్లస్సే ఉంటుంది ఒక ఒక్క బ్లౌజ్ కాస్టే. Because టోటల్గా వీవింగ్ వస్తుంది. జార్జెట్ బ్లౌజ్ ఎప్పుడన్నా చూసారా మీరు? ఇట్లా ఇలా బ్రొకెట్ తోటి ఫెంటాస్టిక్ అండి. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది. Only sari cost three thousand five hundred only. దీంట్లో అయితే ప్రస్తుతానికి డ్యామేజ్ ఏం రాలేదు, బాగానే వచ్చిందండి. దొరకడమే కష్టం, అంత బాగుంది, చాలా బాగుంటుందండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. Three thousand five hundred only. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Okay, only three five. దాంట్లో క్రీమ్ ఉండాలిరా, క్రీమ్ రేపు చూపిస్తాలేండి. బ్లౌజు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది madam. Blouse one metre blouse, పెద్ద బ్లౌజే వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి వన్ మీటర్ బ్లౌజ్. ఓకేనా? ఏ శారీస్కైనా అంతేనండి, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. అసలు ఈ శారీ చూడండి, టోటల్గా పష్మినా అండి. భలే ఉందిలేండి శారీ మాత్రం, చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అంత బాగా వస్తుందండి. టోటల్గా పష్మినా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం వీల్దేనండి, చాలా బాగా వస్తుంది. సో ఫ్యాబ్రిక్ డిసైడ్ చేయలేను, ఎంత కొత్తగా ఉందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈ టైప్ ఆఫ్ శారీస్ తీసుకోండి. ఇవన్నీ ఆరు వేల రూపాయల ఖరీదులు అన్నీ. మినిమం ఎయిట్ నైన్ టెన్ లేనిదే సేలింగ్కి బయటికి రాదు ఈ ప్రోడక్ట్. అంత బాగుంటుందండి. ఈ శారీ కూడా చాలా బాగా వస్తుంది. మొత్తం లాకింగ్ తోటి వస్తుందండి. పష్మినా శారీస్ అంటారు, భలే ఉంటుందండి. ఇది కూడా పెద్ద బ్లౌజ్, మీటర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇదిగోండి. సో ఫ్యాబ్రిక్ చాలా చాలా క్వాలిటీగా ఉంటుందండి. సో అమ్ముకోగలిగితే, కొంచెం క్యాపబుల్ ఉండి కస్టమర్ కనుక ఉండి మీకు సేలింగ్కి అయితే అమ్ముకోగలిగితే, బ్యాక్ సైడ్ ఎలా వస్తుందండి, బ్యాక్ సైడ్ ఏమి ఉండదు. ఓన్లీ ఫ్యా ఫ్యాబ్రిక్ డిమాండెడ్ అంతే. ఇవి ఫ్యాబ్రిక్ వైజ్ వస్తాయి మనకి. అండ్ పళ్ళు చూడండి. కరెంట్ పోయిందండి, ఒక్క నిమిషం చూద్దాం, లేకపోతే క్లోజ్ చేసేస్తా. ఒక్క నిమిషం, నేను క్లోజ్ చేశాక వచ్చింది కరెంట్, అదేంటో కానీ టైం బ్యాడ్. అమ్ములు చెప్పు.
డాడీది స్లీపింగ్ చార్జర్ ఉందంట,
ఆ ఉంది,
ఇవ్వమని చెప్పాడు, తొందర తీసుకురామన్నాడు.
ఇస్తాలే, కరెంట్ లేదు.
కరెంటేదమ్మా, తొందరగా తొందరగా అంటారు కానీ
సరే అండి, లైవ్ క్లోజ్ చేసేస్తున్నాలండి. ఈ కరెంటు వాడుగాను.
మేమై తొందరగా.
ఏమైనా శారీస్ కావాలంటే ఆర్డర్ చేయండి, రేపు పెడతాలేండి, సరేనా? రేపు రేపు పెడతాను, రేపు మధ్యాహ్నమే ఉంటుంది లైవ్ శారీ. బట్ ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు ఫోటో అడగండి, పెడతాను. Colour blackish green, blackish green, ఓకేనా? పవర్ పోయింది, రేపు చేస్తాలేండి లైవ్. బాయ్. కాస్టా మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు కాస్ట్ అయితే.
నా దగ్గ మాత్రం.
వేడి వేడి నీళ్ళు అంటే గొంతులో గరగరగా అంటే తిప్పి.